Welcome to Saisivarama information channel. ఈ వీడియోలో కర్బన రసాయన శాస్త్రం, కార్బన్ దాని సమ్మేళనాల గురించి చర్చించుకుందాం. ఈ టాపిక్ నుంచి రిపీటెడ్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో 1 or 2 bits రావడం జరుగుతుంది. అందరికీ టెక్స్ట్ బుక్స్ చదివేంత టైం ఉండకపోవచ్చు. నేను వీడియోస్ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకొని వీడియోస్ చేయడం జరుగుతుంది. నా వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందనుకుంటున్నాను. కార్బన్ యొక్క సంయోజకత ఎంత అంటే 4. కార్బన్ యొక్క అసమాన ధర్మాలు. కార్బన్ కొన్ని అసమాన ధర్మాలను కలిగి ఉంటుంది. అవి ఏంటి ఏంటి అంటే కాటనేషన్, బహుబంధాలను ఏర్పరచడము, అనుసాదృశ్యాన్ని కలిగి ఉండడము. కాటనేషన్, బహుబంధాలను ఏర్పరచడము, అనుసాదృశ్యాన్ని కలిగి ఉండడము అనేవి కార్బన్ కలిగి ఉన్నటువంటి అసమాన ధర్మాలు. అత్యధిక కాటనేషన్ సామర్థ్యం ఉన్నటువంటి మూలకం ఏది అంటే కార్బన్. కార్బన్ తరువాత అత్యధిక కాటనేషన్ సామర్థ్యం ఉన్నటువంటి మూలకం ఏది అంటే సిలికాన్. కార్బన్ హైడ్రోజన్ సమ్మేళనాలను హైడ్రోకార్బన్లని అంటారు. కార్బన్లు హైడ్రోజన్లు మాత్రమే గల సమ్మేళనాలని హైడ్రోకార్బన్లు అంటారు. హైడ్రోకార్బన్స్కి example methane CH4, benzene C6H6. Carbon హైడ్రోజన్తో పాటుగా ఇతర పరమాణువులు గల సమ్మేళనాలని హైడ్రోకార్బన్ యొక్క ఉత్పన్నాలు అంటారు. అంటే ఈ హైడ్రోకార్బన్ యొక్క ఉత్పన్నాల్లో కార్బను హైడ్రోజనే కాదండి, ఇతర పరమాణువులు కూడా ఉంటాయి. దీనికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే CH3OH. ఇక్కడ కార్బను హైడ్రోజన్తో పాటు ఆక్సిజన్ అనేది ఉంది. CH3OH methyl ఆల్కహాల్లో కార్బన్ హైడ్రోజన్తో పాటు ఆక్సిజన్ ఉంది. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే ethyl chloride C2H5Cl. Ethyl క్లోరైడ్లో carbon హైడ్రోజన్తో పాటు క్లోరిన్ ఉంది. కార్బన్ హైడ్రోజన్తో పాటు ఇతర పరమాణువులు గల సమ్మేళనాలనే హైడ్రోకార్బన్ల యొక్క ఉత్పన్నాలు అంటారు. హైడ్రోకార్బన్ల యొక్క ఉత్పన్నాలకి ఉదాహరణ CH3OH methyl alcohol, C2H5Cl ethyl chloride. హైడ్రోకార్బన్లు మరియు వాటి యొక్క ఉత్పన్నాలనే కర్బన సమ్మేళనాలు అంటారు. కర్బన సమ్మేళనాలు అంటే ఏంటంటే హైడ్రోకార్బన్లు మరియు వాటి యొక్క ఉత్పన్నాలని ఈ రెండింటినీ కలిపి కర్బన సమ్మేళనాలు అంటారు. కర్బన సమ్మేళనం యొక్క నిర్మాణం అనేది ముఖ్యంగా కార్బన్లచే ఏర్పడుతుంది. కర్బన సమ్మేళనంలో కార్బన్స్ ఉన్నాయి, హైడ్రోజన్స్ ఉన్నాయి, ఇతర పరమాణువులైనటువంటి ఆక్సిజన్, క్లోరిన్, ఇంకెక్స్ట్రా ఇలాంటి పరమాణువులు కూడా ఉన్నప్పటికీ కర్బన సమ్మేళనం యొక్క నిర్మాణం అనేది ముఖ్యంగా దేనితో ఏర్పడుతుంది అంటే కార్బన్ల చేత ఏర్పడుతుంది.
ఒక పరమాణువు ఏర్పరిచే బంధాల సంఖ్యనే సంయోజకత లేదా వ్యాలెన్సీ అంటారు. మొదటిగా మనం చెప్పుకున్నాము కార్బన్ యొక్క సంయోజకత 4 అని. అయితే సంయోజకత అనేది ఎలా మనం చెప్తాము అంటే ఆ పరమాణువు ఎన్ని బంధాలను అయితే ఏర్పరుస్తుంది అనే దాని బంధాల సంఖ్యను బట్టి దాని యొక్క సంయోజకత లేదా వ్యాలెన్సీ అని అంటారు. ఒక పరమాణువు ఏర్పరిచే బంధాల సంఖ్యనే సంయోజకత లేదా వ్యాలెన్సీ అని అంటారు. ఒక పరమాణువు ప్రదర్శించే వ్యాలెన్సీ అనేది ఆ పరమాణువు కలిగి ఉన్నటువంటి ఒంటరి ఎలక్ట్రాన్లపై ఆధారపడి ఉంటుంది. మనం వ్యాలెన్సీ అంటే ఏంటో చెప్పుకున్నాము. అయితే వ్యాలెన్సీ లేదా సంయోజకత అనేది దేని మీద ఆధారపడుతుంది అంటే ఆ పరమాణువు కలిగి ఉన్నటువంటి ఒంటరి ఎలక్ట్రాన్లపై ఆధారపడి ఉంటుంది. ఆ పరమాణువు ఎన్ని బంధాలను ఏర్పరుస్తుంది అనేది సంయోజకత అండి. అయితే ఆ పరమాణువు ఎన్ని ఒంటరి ఎలక్ట్రాన్లను కలిగి ఉంటుంది అనే దాన్ని బేస్ చేసుకునే సంయోజకత అనేది డిపెండ్ అయి ఉంటుంది. కార్బన్ యొక్క వ్యాలెన్సీ మనం మొదటిగా చెప్పుకున్నాము కార్బన్ యొక్క సంయోజకత వ్యాలెన్సీ 4 అని. ఎలా చెప్తున్నాము అంటే కార్బన్ భూస్థాయి ఎలక్ట్రాన్ విన్యాసం 1s2, 2s2, 2px1, 2py1, 2pz 0. ఇక్కడ కార్బన్ యొక్క భూస్థాయి ఎలక్ట్రాన్ విన్యాసంలో 2pxలో ఒక ఎలక్ట్రాను, 2pyలో ఒక ఎలక్ట్రాను ఉంది. 2pzలో 0 ఎలక్ట్రాన్స్ ఉన్నాయి, 1sలో 2 ఎలక్ట్రాన్స్, 2sలో 2 ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ 2pxలో ఒక ఎలక్ట్రానే ఉంది, అది ఒంటరి ఎలక్ట్రాను. 2pyలో ఒక ఎలక్ట్రానే ఉంది, అది ఒంటరి ఎలక్ట్రాను. ఇక్కడ 2 ఒంటరి ఎలక్ట్రాన్స్ ఉన్నాయి కాబట్టి కార్బన్ భూస్థాయి ఎలక్ట్రాన్ విన్యాసం ఆధారంగా భూస్థాయి ఎలక్ట్రాన్ విన్యాసాన్ని బేస్ చేసుకొని కార్బన్ యొక్క వ్యాలెన్సీ ఎంత అంటే 2. అయితే ఉద్రిక్త స్థాయి ఎలక్ట్రాన్ విన్యాసం, కార్బన్ యొక్క ఉద్రిక్త స్థాయి ఎలక్ట్రాన్ విన్యాసాన్ని ఆధారంగా చేసుకున్నట్లయితే 1s2, 2s1, 2px1, 2py1, 2pz1. అయితే ఇక్కడ కార్బన్ ఉద్రిక్త స్థాయి ఎలక్ట్రాన్ విన్యాసంలో కార్బన్ ఎగ్జైటెడ్ స్టేట్ ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ని బేస్ చేసుకొని చెప్పినట్లయితే 2s1లో ఒక ఎలక్ట్రాన్, 2pxలో ఒక ఎలక్ట్రాన్, 2pyలో ఒక ఎలక్ట్రాన్, 2pzలో ఒక ఎలక్ట్రాన్. కార్బన్కి ఎనర్జీని ఇచ్చినట్లయితే అది ఉద్రిక్త స్థాయికి వెళ్తుంది. ఉద్రిక్త స్థాయిలోనికి వెళ్ళడం వలన 2sలో ఉన్నటువంటి 2 ఎలక్ట్రాన్స్లో ఒక ఎలక్ట్రాన్ అనేది 2pzలోనికి వెళ్ళిపోవడం వలన ఉద్రిక్త స్థాయి ఎలక్ట్రాన్ విన్యాసంలో 1s2, 2s1, 2px1, 2py1, 2pz1. ఇక్కడ 2sలో ఒక ఒంటరి ఎలక్ట్రాను, 2pxలో ఒక ఒంటరి ఎలక్ట్రాను, 2pyలో ఒక ఒంటరి ఎలక్ట్రాను, 2pzలో ఒక ఒంటరి ఎలక్ట్రాను. ఇక్కడ కార్బన్ ఉద్రిక్త స్థాయి ఎలక్ట్రాన్ విన్యాసంలో 4 ఒంటరి ఎలక్ట్రాన్లు ఉన్నాయి కాబట్టి కార్బన్ ఉద్రిక్త స్థాయి ఎలక్ట్రాన్ విన్యాసం ఆధారంగా కార్బన్ యొక్క వ్యాలెన్సీ ఎంత అంటే 4. చతుస్సంయోజకతను బేస్ చేసుకొని కార్బన్ అనేది స్థిరంగా ఉంటుంది కాబట్టి కార్బన్ యొక్క సంయోజకత ఎంత అంటే 4 అని మనం చెప్తాం. హైడ్రోకార్బన్లని ముఖ్యంగా రెండు రకాలు. హైడ్రోకార్బన్లు ముఖ్యంగా రెండు రకాలు. అవి aliphatic hydrocarbons, aromatic hydrocarbons. Aliphatic hydrocarbons గురించి చెప్పుకున్నట్లయితే వీటిని మరలా రెండు రకాలుగా డివైడ్ చేశారు. అవి సంతృప్త హైడ్రోకార్బన్లు, అసంతృప్త హైడ్రోకార్బన్లు. సంతృప్త హైడ్రోకార్బన్స్కి ఆల్కేన్స్నే సంతృప్త హైడ్రోకార్బన్స్ అని అంటారు. ఆల్కేన్ల యొక్క సాధారణ ఫార్ములా CnH2n+2. అయితే ఆల్కేన్స్ అంటే ఏంటంటే కార్బన్కి కార్బన్కి మధ్య ఒక బంధం మాత్రమే ఉంటుంది, అది సిగ్మా బాండ్ అండి. కార్బన్కి కార్బన్కి మధ్య ఒకే బంధం ఉన్నట్లయితే దానిని ఆల్కేన్ అని అంటారు. అది సిగ్మా బాండ్ ఉంటుంది. ఈ ఆల్కేన్ యొక్క సాధారణ ఫార్ములా CnH2n+2. Aliphatic హైడ్రోకార్బన్స్లో రెండవది అసంతృప్త హైడ్రోకార్బన్స్. ఈ అసంతృప్త హైడ్రోకార్బన్స్ని మరలా రెండు రకాలుగా డివైడ్ చేశారు. అవి ఆల్కీన్లు, ఆల్కైన్లు. ఆల్కీన్లు అంటే కార్బన్కి కార్బన్కి మధ్య రెండు బంధాలు ఉంటాయి. అందులో ఒక బంధం సిగ్మా బంధం, ఇంకో బంధం పై బంధం. ఆల్కీన్లో అయితే కార్బన్కి కార్బన్కి మధ్య రెండు బంధాలు ఉంటాయి. అందులో ఒకటి సిగ్మా బాండ్, ఇంకొకటి పై బాండ్. ఆల్కైన్స్లో అయితే కార్బన్కి కార్బన్కి మధ్య మూడు బంధాలు ఉంటాయి. ఈ మూడు బంధాల్లో ఒక బంధం మాత్రమే సిగ్మా బాండ్, మిగతా రెండు బంధాలు కూడా పై బాండ్స్ ఉంటాయి. అయితే ఆల్కీన్ల సాధారణ ఫార్ములా ఏది అంటే CnH2n. ఆల్కేన్ల యొక్క సాధారణ ఫార్ములా అయితే CnH2n+2. ఆల్కీన్ల సాధారణ ఫార్ములా అయితే CnH2n. ఆల్కైన్ల యొక్క సాధారణ ఫార్ములా అయితే CnH2n-2. రూపాంతరత. ఏదైనా ఒక మూలకము రెండు లేదా అంతకంటే ఎక్కువ భౌతిక రూపాల్లో లభిస్తూ ఉండి రసాయన ధర్మాల్లో సారూప్యతను ప్రదర్శించే ధర్మం ఏదైతే ఉందో దీనినే రూపాంతరత అంటారు. ఏదైనా ఒక మూలకం రెండు లేదా అంతకంటే ఎక్కువ భౌతిక రూపాల్లో లభిస్తుంది. అలా వేరువేరు భౌతిక రూపాల్లో లభించినప్పటికీ రసాయన ధర్మాలు అనేవి ఒకే విధంగా ప్రదర్శించే ధర్మం ఏదైతే ఉందో దాన్నే రూపాంతరత అంటారు. ఒక మూలకము భౌతికంగా రెండు రకాలుగాను, మూడు రకాలుగాను, నాలుగు రకాలుగాను లభించినప్పటికీ ఈ భౌతికంగా వేరు వేరు రూపాల్లో లభించిన ఆ పదార్థాలు అనేవి రసాయనికంగా ఒకే ధర్మాలను ప్రదర్శిస్తాయి. ఈ ధర్మం ఏదైతే ఉందో దీనినే రూపాంతరత అంటారు. ఈ రూపాంతరతను బేస్ చేసుకొని కార్బన్ కూడా రూపాంతరతని ప్రదర్శిస్తుంది. కర్బన రూపాంతరాలు అనేవి రెండు రకాలు. అవి స్ఫటిక రూపాంతరాలు, అస్ఫటిక రూపాంతరాలు. స్ఫటిక రూపాంతరానికి ఉదాహరణ వజ్రం, గ్రాఫైట్, C60. స్ఫటిక రూపాంతరానికి ఉదాహరణ వజ్రం, గ్రాఫైట్, C60. Carbon రూపాంతరాలు ప్రధానంగా రెండు రకాలు, స్ఫటిక రూపాంతరము, అస్ఫటిక రూపాంతరము. మరలా స్ఫటిక రూపాంతరానికి ఉదాహరణ ఏది అంటే వజ్రము, గ్రాఫైట్, C60. వజ్రం యొక్క సంకరీకరణం ఎంత ఏది అంటే sp3. వజ్రం యొక్క సంకరీకరణం sp3. వజ్రం యొక్క బంధ దూరము 1.54 యాంగ్స్ట్రమ్ యూనిట్స్. వజ్రం యొక్క బంధ కోణము 109 డిగ్రీల 28 నిమిషాలు. వజ్రం యొక్క ఆకృతి చతుర్ముఖి ఆకృతి. మళ్ళీ మొదటి నుంచి చెప్పుకున్నట్లయితే వజ్రం యొక్క సంకరీకరణము sp3 సంకరీకరణము, వజ్రం యొక్క బంధ దూరము 1.54 యాంగ్స్ట్రమ్ యూనిట్స్, వజ్రం యొక్క బంధ కోణము 109 డిగ్రీల 28 నిమిషాలు, వజ్రం యొక్క ఆకృతి చతుర్ముఖి ఆకృతి. స్ఫటిక రూపాంతరాల్లో రెండవది కార్బన్ స్ఫటిక రూపాంతరాల్లో రెండవది గ్రాఫైట్. గ్రాఫైట్ sp2 సంకరీకరణాన్ని కలిగి ఉంటుంది. గ్రాఫైట్ బంధ దూరం 1.42 యాంగ్స్ట్రమ్ యూనిట్స్. గ్రాఫైట్ యొక్క బంధ కోణము బాండ్ యాంగిల్ ఎంత అంటే 120 డిగ్రీలు. గ్రాఫైట్ అనేది పొరల జాలక నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. గ్రాఫైట్ యొక్క ఆకృతి షట్కోణీయ ఆకృతి. ఈ గ్రాఫైట్కి ఉదాహరణగా మనం పెన్సిల్ చెప్పుకోవచ్చు. పెన్సిల్ని చెక్కుతూ ఉన్నట్లయితే అది పొరల నిర్మాణంగా మనం చెక్కుతుంటే అది వస్తుందండి, అదే గ్రాఫైట్. గ్రాఫైట్ యొక్క సంకరీకరణం sp2. Graphite యొక్క బంధ దూరం 1.42 యాంగ్స్ట్రమ్ యూనిట్స్. గ్రాఫైట్ యొక్క బంధ కోణం 120 డిగ్రీలు. గ్రాఫైట్ అనేది పొరల జాలక నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. గ్రాఫైట్ యొక్క ఆకృతి ఏది అంటే షట్కోణీయ ఆకృతి. కార్బన్ యొక్క స్ఫటిక రూపాంతరాల్లో మూడవది C60. ఈ C60నే బక్మినిస్టర్ పుల్లరిన్ అని అంటారు. ఈ బక్మినిస్టర్ పుల్లరిన్ అనేది ఫుట్బాల్ ఆకారాన్ని కలిగి ఉంటుంది. C60 అంటే దీనిని బక్మినిస్టర్ పుల్లరిన్ అంటారు. ఈ C60 అనేది ఫుట్బాల్ ఆకారాన్ని కలిగి ఉంటుంది. ఈ మూడే కాదండి, కార్బన్ యొక్క నవీన రూపాంతరాన్ని కూడా కొత్తగా కనుక్కోవడం జరిగింది. వజ్రము, గ్రాఫైటు, C60ఏ కాకుండా కార్బన్ కొత్తగా ఇంకొక రూపాంతరం కూడా కలిగి ఉంది. దాన్ని కొత్తగా కనుక్కోవడం జరిగింది. అవే నానో నాళాలు. నానో నాళాలు అంటే ఏంటంటే ఇవి కార్బన్ యొక్క నవీన రూపాంతరాలు. 5 నుంచి 8% ఉన్నటువంటి ఎసిటిక్ ఆమ్లాన్నే వెనిగర్ అంటారు. ఎసిటిక్ ఆమ్లం యొక్క కెమికల్ ఫార్ములా CH3COOH. 5 నుంచి 8% ఉన్నటువంటి ఎసిటిక్ ఆమ్లాన్నే వెనిగర్ అంటారు. 100% ఇథైల్ ఆల్కహాల్ని పరమ ఆల్కహాల్ అంటారు. ఇథైల్ ఆల్కహాల్ యొక్క కెమికల్ ఫార్ములా C2H5OH.
100% ఉన్నటువంటి ఇథైల్ ఆల్కహాల్ని పరమ ఆల్కహాల్ అంటారు. దీనికి కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.